గత 25 సంవత్సరాలుగా మారిస్పేట మఠం బజారు అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో అయ్యప్ప మాల ధరించిన స్వాములకు భిక్షా వితరణ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. నవంబర్ 16వ తేదీ నుండి డిసెంబర్ 25వ తేదీ వరకు ప్రతి ఏడాది ఈ భిక్ష వితరణ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నట్లు తెలిపారు. స్థానిక మఠం బజార్లో గల వీరబ్రహ్మేంద్ర స్వామి మఠం ఆవరణలో అయ్యప్ప భక్త బృందం ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన భిక్ష వితరణ కార్యక్రమానికి పలువురు అయ్యప్ప స్వామి భక్తులు పెద్ద సంఖ్యలో విచ్చేస్తున్నారు. ప్రతిరోజు స్వాములకు సంప్రదాయ వంటకాలతో విష కార్యక్రమాన్ని నిర్వాహకులు ఏర్పాటు చేస్తున్నారు. ఈ సందర్భంగా భక్త బృంద నిర్వాహకులు మాట్లాడుతూ అయ్యప్ప భక్తులకు భిక్ష వితరణతో పాటు అనేక సేవా కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. అయ్యప్ప భక్త బృందం వారి ఆధ్వర్యంలో గత 25 సంవత్సరాల నుండి నిర్వహిస్తున్న కార్యక్రమంలో భాగంగా ఈ సంవత్సరం కూడా మాల ధరించిన ప్రతి స్వామికి భిక్ష ఏర్పాటు చేస్తున్నట్టు వారు తెలిపారు. కమిటీ వారు నవంబర్ 16 నుండి డిసెంబర్ 26 వరకు అనగా మండల కాలం ఈ యొక్క కార్యక్రమం ఇలాగే కొనసాగుతుందని అన్నారు. అందరి సహాయ సహకారంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. కార్యక్రమంలో గురుస్వామి వాసంశెట్టి సత్యనారాయణ గురుస్వామి, సిహెచ్ సత్యనారాయణ, లక్కోజ నరేంద్ర, నందిపాటి వెంకట్రామయ్య, కాంతాచారి రామకృష్ణ, సాయి శ్రీహర్ష, వెంకట కోటేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
స్వామి శరణమయ్యప్ప. శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం స్థాపించి 25 సంవత్సరాలు స్వామి. ప్రతి సంవత్సరం కూడా నవంబర్ 16 నుంచి డిసెంబర్ 26 కూడా భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది స్వామి. అదే కాకుండా కొన్ని సేవా కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. రక్తదాన శిబిరాలు కానీ, గణేష్ ప్రతిమలు కానీ, మరియు పిల్లలకు బుక్స్ కానీ ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉంది మా సేవా సమితి. ఈరోజు విశేషం ఏంటంటే ఈ 25వ రోజు 25వ సంవత్సరం స్థాపించి దాని సందర్భంగా తెలియజేయడమైంది. స్వామి అయ్యప్ప భక్త బృందం శ్రీ బాల గణేష్ భక్త బృందం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి స్వామి.
శ్రీ స్వామి అయ్యప్ప భక్త బృందం వారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా ప్రతిష్టాత్మకంగా 41 రోజులు స్వాములకి భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేయటం, అనేక సేవా కార్యక్రమాలు జరిపించటం, జనవరి 14 శబరిమలలో లాగా ఆభరణాలు ఊరేగింపు, మకర జ్యోతి దర్శనం, అదే రోజును పెద్ద ఎత్తున అభిషేకాలు, ఉత్సవం, స్వామివారి రథోత్సవం చాలా అద్భుతంగా రంగరంగ వైభవంగా చేస్తున్నాం స్వామి. అందులో భాగంగానే ఈ సంవత్సరం నవంబర్ 16 నుండి డిసెంబర్ 26 వరకు భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసి మాల దంచిన ప్రతి ఒక్క స్వామికి కూడా భిక్షా కార్యక్రమం ఏర్పాటు చేసి మరి ఈ రోజుకి 25 రోజులు కార్యక్రమం పూర్తయింది. ఈ కార్యక్రమానికి.